నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇది కూడా చిన్ని కథండి. కథలోకి వెళ్ళిపోతున్నాను. రచించిన వారు రోహిణి భైరవజోశ్యుల. కథ పేరు పాపం ప్రభాకరం. విందామండి. ప్రభాకరం రిటైర్ అయ్యాడు. అతనికి పొద్దున శుచిగా స్నానం చేసి ధ్యానం చేసుకోవాలని చాలా రోజుల నుంచి కోరిక. ఇప్పుడైనా చేసుకుందామని ఒక మంచి రోజు చూసుకుని పొద్దున్నే ధ్యానానికి కూర్చున్నాడు. ఇంట్లో అందరూ తనను వింతగా చోద్యం చూస్తున్నట్లు చూస్తున్నారు. నేను ధ్యానానికి కూర్చుంటున్నాను, ఎవ్వరూ డిస్టర్బ్ చేయకండి అన్నాడు. గది బయట don't disturb అని బోర్డు పెట్టనా అన్నది భార్య సుజాత. ధ్యానం మొదలుపెట్టాడు. ఐదు నిమిషాల వరకు బాగానే గడిచింది. ఇంతలో సుజాత అంటూ లోపలికి వచ్చింది పక్కింటి శాంతి. ఆవిడ నేరుగా వంటింట్లోకి వెళ్తూ పూజ గదిలోకి తొంగి చూసి, ఏంటన్నయ్య గారు ఈవేళ ఇంత నిష్టగా ధ్యానం చేస్తున్నారు అంటే గట్టిగా నవ్వుతోంది. అప్పుడు సుజాత బాత్రూంలో ఉన్నట్టుంది. సుజాత ఏది అంటూ కలే తిరుగుతూ సుజాత సుజాత అంటూ కొంపలు మునిగిపోయినట్లు అరుస్తుంది. ప్రభాకరానికి ఒళ్ళు మండిపోయింది. అయినా తమాయించుకుని బాత్రూంలో ఉన్నట్టుంది అని సమాధానమిచ్చాడు. దానితో ధ్యానానికి బ్రేక్ ఏర్పడింది. ఇంతలో సుజాత వచ్చి శాంతిని లాక్కుని బయటికి వెళ్ళింది. మళ్ళీ మొదలుపెట్టాడు. గేటు బయట నుంచి గట్టిగా మాటలు వినబడుతున్నాయి. పళ్ళు నూరుకున్నాడు. అలాగే మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కుక్కర్ విజిల్ వచ్చింది. ఐదారు విజిల్స్ వచ్చినా సుజాత లోపలికి రాలేదు. పట్టించుకోకూడదనుకుని అలాగే కళ్ళు మూసుకున్నాడు. కుక్కర్ మాడు వాసన వేయసాగింది. ఇక ప్రభాకరానికి సహనం నశించి నశించింది. సుజాత అని గట్టిగా ఒక్క గావు కేక పెట్టాడు. అప్పుడొచ్చింది నింపాదిగా. అయ్యో, కుక్కర్ మాడిపోయింది, మీరు ఆఫ్ చేయొచ్చు కదా అన్నది. భర్త ధ్యానం విషయం గుర్తుకొచ్చి చటుక్కుని నాలుక కరుచుకుంది. ఇక ఆ రోజుకు ధ్యానం విరమించుకున్నాడు. మరుస మరుసటి రోజు మళ్ళీ ధ్యానానికి కూర్చున్నాడు. పక్కింటి శాంతి రాలేదు. అందుకే ప్రశాంతంగా సాగిపోతుంది ఆయన ధ్యానం. అంతలో తన ఫోన్ అదే పనిగా మోగడం మొదలుపెట్టింది. ఏమిటో అంత కొంపలు మునిగే పని అని విసుక్కుంటూ ఫోన్ తీసి హలో అన్నాడు. సార్, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, కావాలా అన్నారు. ఫోన్ పెట్టే ముందు కేక వేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు. ఇంతలో భార్య ఫోన్ మోగుతోంది. ఈవేళ సుజాత శాంతి ఇంటికి వెళ్ళినట్లుంది. ఫోన్ తీసుకెళ్లే అలవాట్లేదు. పళ్ళు పటపటా కొరుక్కుంటూ లేచి ఫోన్ ఆఫ్ చేద్దామని చూశాడు. తన తండ్రి కాల్ చేస్తున్నాడు. బాబోయ్, అసలే నాన్నకు కోపం ఎక్కువ అనుకుంటూ మాట్లాడాడు. ఏంట్రా, ఏమైంది నీ ఫోన్కి? ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తోంది కోపంగా అడిగాడు. ఏం చెప్పాలో తెలియక నీళ్లు నమలాడు. ఫోన్ పాడైనట్టుంది నాన్న, అందుకే వినపడలేదు టకీమని అబద్ధం చెప్పాడు. ఎవరండి ఫోన్ చేస్తోంది? అప్పుడొచ్చింది సుజాత. మరుసటి రోజు ఇక ఇంట్లో అయితే ఇలాగే డిస్టర్బ్ అవుతుందని పంచే లాల్చీ వేసుకుని గుడికెళ్ళి అక్కడ మామూలుగా కూర్చున్నాడు.
ఇంతలో, ఒరే ప్రభాకరం, ఏంటి ఎన్నడూ లేనిది గుడికొచ్చావు, అంత భక్తి పుట్టేసింది ఏమిటి అని ఒక పాత మిత్రుడు కనబడి అరగంట బుర్ర తినేశాడు. వాడు వెళ్ళాక పట్టు వదిలిన విక్రమార్కుళ్ళ మళ్ళా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఇదిగో నాయనా అంటూ ఎవరో నుదుటిన విభూతి రేఖలతో ఉన్న ఒక వ్యక్తి ప్రభాకరం పక్కన కూర్చుని ధ్యానం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక గంట సేపు సుత్తివేశాడు. ప్రభాకరానికి ఏడుపు వచ్చేసింది. నాకు ధ్యానం చేసుకునే ప్రాప్తం లేదు అనుకుని నీరసంగా ఇంటికి వచ్చేశాడు. ఈ కథ ఆదివారం ఆంధ్రప్రభలో ప్రచురింపబడిందండి. కథ భలే ఉంది కదండి. ఈ రోజుల్లో ధ్యానం ఎక్కడ కుదురుతుందండి? అస్సలు కుదరడం లేదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.